మొదటి నుంచి అదొక అది ఇదిగా పెట్టుకున్నాడు ఆయన. అది వెన్నుపోటు పొడసకుండా ఉంటే ఆయనకు గడసదు. ఆ రోజు ఎవడో ఒకటి వెన్నుపోటు పొడసాల్సిందే, ఎవడో ఒకటికి అన్యాయం చేయాల్సిందే. దానివల్ల ఆయనకు నిజంగా నాకు తెలిసి ఏమన్నా అదృష్టం ఏమన్నా కలిసి వస్తుందేమో, ఎంతమందికి అన్యాయం చేసి అంత అదృష్టం ఆయనకి ఏమన్నా వచ్చే పరిస్థితులు ఉన్నాయేమో తెలియదు. కానీ మనకు తెలుసు, గడిచిన 14-19లో మనకు బాకీ ఉన్నాడా లేదా? రైతు రుణమాఫీ 2 కంతులు బాకీ ఉన్నాడు. అది 40-50 వేల వరకు మీకు బాకీ ఉంటాడేమో ప్రతి కుటుంబానికి. ఆడవాళ్ళకు కూడా చెప్పినాడు అబద్ధాలన్నీ, మీ బంగారు తెచ్చుకోండి, నేను మీకు ఆ డబ్బు ఇస్తా ఈ డబ్బు ఇస్తా అని వాళ్ళకు మోసం చేసినాడు. ఆ బాకీ కట్టలే ఇంతవరకు. మళ్ళా కొత్తవి చెప్పినాడు హామీలు, పాత బాకీ మర్చిపోయినాడు. పాత బాకీ కట్టాలా లేదా? లేదా పల్లెల్లో ఒరే నాయనా పాత బాకీ ఉందిరా, ముందు ఆ పాత బాకీ కట్టండి, మళ్ళీ ఈ కొత్తవి మళ్ళీ తీస్తాము, ముందు ఆ పాతది కట్టండి రా అని.
ఇది 5 రూపాయలు వడ్డీ కదా.
ఎయ్యి మీకు బాండ్లు ఇచ్చినాడు, మీకు బాండ్లు ఇచ్చినాడా లేదా? ఏడున్నాయా బాండ్లన్నీ? ఇళ్ళల్లో ఉన్నాయా? ఇళ్ళల్లో ఉంటే ఆ బాండ్లు బయటికి తీసుకొచ్చి ప్రదర్శన పెట్టండి అయ్యా, అడగండి అయ్యా. లేదంటే లాయర్ నోటీస్ ఒకటి పంపిండి, ఇదేంది 5 ఏళ్ళు అవుతుంది మాకు బాండ్లు ఇచ్చినారు ఇంతవరకు మాకు డబ్బులు ఇవ్వలేదని అడగలేరా?
అడగాల్సిందే, అడగాల్సిందే.
అడగాలనా లేదా? అంటే చంద్రబాబు నాయుడు ఎంత మోసం చేసినాడో ప్రజలను అంటే అది అయిపోయింది కాబట్టి ఇది కొత్తది. మోసపోయినారు, అయిపోయింది అది. నాకు ఓట్లు వేయలే, ఇంక నేను బాకీ లేదు.
అంతే కదా.
ఇప్పుడు మళ్ళా నాకు ఓట్లు వేయాలి కాబట్టి కొత్తగా నేను అబద్ధాలు చెప్పాలి. మళ్ళీ ఈసారి ఓట్లు వేయరు కాబట్టి ఇంక మళ్ళీ ఎట్లా ఇస్తే ఇచ్చినాం, ఇకుంటే ఇకపోయినాం. ఒక సంవత్సరం గడిపినాడు లక్షణంగా, 1,50,000 కోట్లు అప్పు చేసినాడు, బ్రహ్మాండమైన రాజ్యాన్ని స్థాపించినాడు. అవినీతి ఎంత పెరిగిపోయింది? పోలీస్ స్టేషన్లో 4,000 5,000తో పోయేది ఇప్పుడు 40,000 30,000కు పోతుంది. ఎంఆర్ఓ ఆఫీస్లో సర్వేయర్ గానికి 4,000 ఇస్తే కానీ ఎకరా కొలసడు. ఆన్లైన్లో పెట్టాలంటే 20-30 వేలు. ఎక్కువ మాట్లాడితే దీని విలువ 50 లక్షలు ఉంది కాబట్టి నాకు 5% ఇస్తావా, 10% ఇస్తావా, 20% ఇస్తావా అంటున్నాడు భూమి విలువ.
50,000
ఇంకో పక్క రాజకీయ నాయకులు ఎట్లా తయారైనారంటే క్రషర్ల దగ్గర వసూలు చేస్తున్నారు, మట్టి దగ్గర వసూలు చేస్తున్నారు, ఇసుక దగ్గర వసూలు చేస్తున్నారు. ఏది వదిలిపెట్టారు ఇంతవరకు వాళ్ళు? ఏది వదిలిపెట్టలే, ఏ కాంట్రాక్టర్ను వదిలిపెట్టలే. ఆఖరికి ఇంక రేపో మొన్నాడు తోపుడు బండ్ల దగ్గర కూడా పోయి మీరు మాకు వారానికి ఇంత చికెను వచ్చినాయిలే, చికెన్ వచ్చింది, బయటికి చెప్పుకోలేరు చాలామంది ఉన్నారు. అది నిత్యం రవాణా అయితేనే ఉంది. 4 రూపాయలు 5 రూపాయలు ఒక్కొక్క ఎమ్మెల్యే స్టోర్ బియ్యాల పైన తీసుకుంటానండి ఇప్పుడు. అంటే 20 రూపాయలు ఇచ్చి దొంగగా కొంటున్నారు, ఇప్పుడు 16 రూపాయలు చేసినారు వాళ్ళు, తగ్గించినారు.
తగ్గించినారు, తగ్గించి వాళ్ళు పెంచుకున్నారు.
16 రూపాయలు చేసి ఆ 4 రూపాయలు ఎమ్మెల్యేకి ఇస్తున్నారు ఇప్పుడు.
ఇది సర్వే సర్వత్రా 175 నియోజకవర్గాల్లో కూడా జరుగుతుంది. ఒకటి రెండు కాదు, అంటే అటువంటి రాజ్యాన్ని స్థాపించినాడు ఆయన. ఆయన పెద్ద పెద్ద మాటలు చెప్తాడు. P4 అంట. ఏందో P4 మీకు అర్థమైందే? మీ జోబులు కొట్టి మీ దగ్గర నుంచి ఏరవానికి ఇవ్వాలని, అంతే, ఇంకేం లేదు. ఆయనేం పెట్టుబడి పెట్టడు, ఈ ప్రభుత్వం పెట్టుబడి పెట్టదు. అయితే A4 చేస్తాడు. అవినీతి ఒకటి, ఆశ్రిత పక్షపాతం అంటే ఆయన కావాల్సిన వర్గం వాళ్లకు బ్రహ్మాండంగా దోచిపెట్టేది, ఇంకో పక్క అక్రమ వసూళ్ళు. ఈ రకమైన అడ్మినిస్ట్రేషన్ ఈరోజు విపరీతమైన దోపిడీ, ఎక్కడ చూసినా బ్రహ్మాండంగా దోపిడీ చేసుకునే తప్పనిచ్చి ఇంకో కార్యక్రమంలో లోకేష్ డైరెక్ట్గా వసూలు చేస్తున్నాడు, పదవులతో సహా. ఈరోజు ఎవరికైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు లేకుంటే నాయకుడికో పదవి కావాలంటే వీళ్ళకి 40 లక్షలు, 50 లక్షలు, 4 కోట్లు, 5 కోట్లు పదవి బట్టి ఇవ్వాలి, ఇచ్చినోడికే పదవి. ఇటువంటి పరిస్థితుల్లో ఆ పార్టీ బతుకుతుంది, ఎక్కువ కాలం బతకదు. ఇదే చివరి ఎన్నికల ఆ పార్టీకి. మీరేం ఆలోచన చేయాల్సిన పనిలే. వచ్చే ఎన్నికల్లో నామరూపాలుగా లేకుండా.